Telugu Desam party యువ నాయకుడు నారా లోకేష్కి తమ్ముళ్ళు ఫ్లెక్సీలతో పట్టం కడుతున్నారు. టీడీపీలో ఆయనకే పట్టాభిషేకం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అంటేనే పసుపుదనంతో పాటు చంద్రబాబు ఫోటో కనిపించడం ఆనవాయితీ. ఎక్కడ పోస్టర్లు ఫ్లెక్సీలు చూసినా లోకేష్ బొమ్మ తప్ప మరొకటి కనిపించడం లేదు. దాంతో చంద్రబాబు ఫోటో గయాబ్ అయిందా అన్నది అంతా చర్చించుకునే పరిస్థితి వచ్చింది. లోకేష్ కోసమే చంద్రబాబు రాజకీయం అన్నది అందరికీ తెలిసిందే. అందుకే చంద్రబాబు సభకు రాను అని మొదట్లో చెప్పిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లి మరీ రప్పిస్తున్నారు. ఈ సభతో లోకేష్ కేర్ ఆఫ్ టీడీపీ అన్నట్లుగా అనిపించాలని ఒక ఆలోచన. టీడీపీ మీడియా లోకేషే అంతా అన్నట్లుగా కీర్తిస్తుంది. మాజీ మంత్రులు, సీనియర్ నేతలు అంతా లోకేష్ జపంతోనే ముందుకు సాగుతున్నారు. lokesh yuvagalam పూర్తి అయింది, ఇక సమరమే అంటూ మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు గర్జిస్తున్నారు. మరో మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు లోకేష్ నాయకత్వంలోనే అంటున్నారు. సర్వం లోకేష్ మయంగా తెలుగుదేశం పార్టీ కొత్తగా కనిపిస్తోంది. ఈసారి చంద్రబాబు సీఎం అయినా లోకేష్ దే అంతా అన్నట్లుగా టీడీపీతో పాటు అందరికీ అర్థమయ్యేలా హడావుడి ఉంది అన్న విశ్లేషణలు ఉన్నాయి. చూడాలి ఏం జరుగుతుందో.